Hi friends, welcome back to my channel. దీప మెడలో తాళిని తెంచబోతున్న జ్యోత్స్న అడ్డుపడిన దశరథ నిజం తెలుసుకున్నాడా లేదా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే karthika deepam serial టీవీలో కంటే ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీప అలాగే కార్తీక్ కూడా చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారండి. బావా అని చెప్పేసి దీప రాసి చూపించడంతో అలాగే బావా అని పిలవడంతో కార్తీక్ కళ్ళల్లో అయితే నీళ్లు తిరుగుతాయి అనమాట. కార్తీక్ అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. అప్పుడు అంటూ ఉంటాడు కార్తీక్, దీప నన్ను జ్యోత్స్న చాలాసార్లు బావా బావా అని కొన్ని లక్షల సార్లు పిలిచింది, కానీ ఏ రోజు కూడా నా మనసును తాకలేదు ఆ బావా అనే పదం. అది ఎప్పుడు నోటి వరకే చెవి వరకే వెళ్ళింది, కానీ ఈరోజు అయితే నా గుండెను తాకింది బావా అనే పదం. ఎందుకంటే నువ్వు నా రక్త సంబంధానివి, నువ్వు నా అత్త కూతురివి, నువ్వు నా మరదలివి అని చెప్పేసి కార్తీక్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడనమాట. అది చూసి దీప కూడా బావా అని పిలుస్తాను బావా ఇక్కడ నుంచి నేను నిన్ను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఈలోపు అయితే జ్యోత్స్న అలాగే గ్రానీ అయితే లోపల ఆలోచించుకుంటూ ఉంటారనమాట. పారిజాతం అయితే లోపల జ్యోత్స్న కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వెయిట్ చేసి జ్యోత్స్న రాగానే అసలు ఏమైంది నీకు, ఏం జరిగింది, ఏం జరిగిందని చెప్పేసి నువ్వు అలా ప్లాన్ మార్చేశావు, నువ్వే కదా నాకు చెప్పింది ఇలా కేకు కట్ చేసేటప్పుడు పడేయమని చెప్పేసి, ఇంతలోనే మళ్ళీ ఎలా మారిపోయావు, అసలు ఆ కార్తీక్ గాడు సైగ చేస్తున్నాడు, నువ్వేమో అసలు వాడు ఎలాగ సైగ చేస్తే అలా మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి పారిజాతం అడగగానే, గ్రానీ నేను చెప్పేది విను, నువ్వు కేక్ లాగిన సంగతి కార్తీక్ బావ అయితే వీడియోలో షూట్ చేశాడు, ఆ వీడియోను తాతకి అలాగే మమ్మీ డాడీకి పెడతానని బెదిరించాడు నన్ను, అందుకని చెప్పేసి నేను రూమ్లో నుండి బయటకు వచ్చి మళ్ళీ దీపతో కలిసి కేక్ కట్ చేయాల్సి వచ్చింది అని చెప్పగానే అమ్మో అని చెప్పేసి పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో వీడు ఇలాంటి వాడా, అయినా మనకు తప్ప ఎవరికి తెలియదు కదే, వాడు ఇలా ఎలా షూట్ చేశాడు అని చెప్పగానే జ్యోత్స్న అయితే, గ్రానీ మనం దీప గురించి ఆలోచించాం కానీ బావ గురించి ఆలోచించలేదు, ఒకవేళ బావ గురించి ఆలోచించుంటే గనక మనం గనక బావను బయటకన్నా పంపించే వాళ్ళం, కానీ మనం బావ గురించి ఆలోచించలేదు, ఈసారి ఖచ్చితంగా ఆలోచించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఈ లోపు అయితే దీప ఇంట్లో ఊడుస్తూ ఉంటుంది. ఊడుస్తూ ఉండగా సరే గ్రాని నేను వస్తాను, ఇప్పుడే నాకు ఒక చిన్న పని ఉంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే కిందకి వెళ్తుంది. గ్రాని పారిజాతం అయితే జ్యోత్స్న ఎక్కడికే నాతో చెప్పి వెళ్ళవే అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఈలోపు అయితే గనక దశరథ కూడా హాల్లోకి రావడానికి రూమ్లోంచి బయలుదేరతాడనమాట. అలా దీప హాల్లో ఊడుస్తూ ఉండగా జ్యోత్స్న అయితే వచ్చి ఒక్కసారిగా దీప మెడలో ఉన్న తాళి పట్టుకుంటుంది. తాళి పట్టుకోగానే దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. జ్యోత్స్న ఏంటిది, నా తాళి పట్టుకున్నావేంటి అని అడుగుతుంది. అడగగానే ఇదే కదా నా మెడలో పడాల్సిన తాళి నీ మెడలో వేసుకున్నావు కదా, నీ కూతుర్ని ఆశ చూపించి నీ కూతుర్ని నా బావ మీదకు వదిలి నువ్వు నా బావని నీ భావం చేసుకున్నావు, అది కాక మళ్ళీ నా ముందే బావ అని పిలుస్తున్నావు. నిన్ను అసలు నేను ఏం చేయాలి జ్యోత్స్న అని చెప్పేసి, అసలు నిన్ను నేనేం చేయాలి దీప అని చెప్పేసి జ్యోత్స్న అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. అప్పుడైతే దీప తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే నా తాళి వదులు, నా తాళి వదులు అని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు అయితే దశరథ హాల్లోకి రావడం, అలా తాళి పట్టుకోవడం, అలాగే జ్యోత్స్న దీపతో మాట్లాడడం కూడా చూస్తూ ఉంటాడు. చూసి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారని చెప్పేసి వింటూ ఉంటాడు. అయినా జ్యోత్స్న పనిని చూసి ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోయి, అసలు ఎందుకు ఇలా జ్యోత్స్న చేస్తుంది, దీప మెడలో ఉన్న తాళి ఎలా పట్టుకుంటుంది, అసలు దాసును చంపబోయింది దీప జ్యోత్స్న, అలా కాదని ఇప్పుడు దీప మీద కూడా తన చూపు అయితే ఉంది, దీప మీద తన దృష్టి అంతా దీప మీద పెట్టింది. ఎందుకు దీపకి జ్యోత్స్నకి అసలు ఏంటి సంబంధం, అది నేను కనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అయితే దీప అంటూ ఉంటుందన్నమాట, జ్యోత్స్న ఇప్పుడు నువ్వు వదులుతావా లేదా, నువ్వు వదలకపోతే మాత్రం నేను ఊరుకోనని చెప్పేసి చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. అలా అంటున్నప్పుడు జ్యోత్స్న అయితే, ఏ ఏంటి వదిలేది, నా తాళి నువ్వు తీసుకొని నేను ఇప్పుడు నీ తాళి తెంచేస్తాను, నీ తాళిని తెంచేసి నా బావతో మళ్ళీ నా మెడలో తాళి కట్టించుకుంటాను అని చెప్పగానే చంప పగల కొడుతుంది దీప అయితే జ్యోత్స్నని. అలా చంప పగలగట్టగానే తాళిబొట్టు అయితే వదిలేస్తుంది జ్యోత్స్న. వదిలేసి ఏంటి నన్నే కొడతావా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఈలోపు అయితే దీప ఇంకా నిజం బయట పెట్టేస్తుంది ఈ కంగారులో అయితే. జ్యోత్స్న, నేను చాలాసార్లు ఓర్పట్టాను నిన్ను, నా కూతురిని చంపబోయావు, నా భర్తని చంపబోయావు, నన్ను కూడా చంపబోయావు, అయినప్పటికీ కూడా నేను ఏ రోజు కూడా నిన్ను ఏమీ అనలేదు, ఊరికే కొట్టి వదిలేశాను. కానీ ఈరోజు మాత్రం వదలను, నువ్వు నన్ను ఎందుకు చంపబోతున్నావో కూడా నాకు తెలుసు అని చెప్పేసి జ్యోత్స్నతో అయితే దీప అంటుంది. అలా అనగానే జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి ఏంటి నీకు తెలిసింది, ఏం తెలుసు నీకు అని చెప్పేసి, అసలు నీకేం తెలుసు, నేను ఎందుకు నిన్ను చంపబోతున్నానో నీకు తెలుసా అని చెప్పేసి అని జ్యోత్స్న అడగగానే దీప అయితే అవును జ్యోత్స్న నాకు తెలుసు, ఎందుకంటే నన్ను ఈ ఇంటి వారసురాలిని కాబట్టి నువ్వు నన్ను చంపాలనుకుంటున్నావు అని చెప్పేసి జ్యోత్స్నతో దీప అనగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నీకు తెలుసా దీప, నువ్వు ఏంటి వారసురాలు అన్న విషయం నీకు తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట.
అప్పుడు దీప అయితే నాకంతా తెలుసు జ్యోత్స్న, నాకంతా తెలిసి నేను నా బావ కలిసి ఇంట్లో అడుగు పెట్టాము. నీ తాట తీయాలని అలాగే నీ నోటి చేత నేను నిజం చెప్పించాలని నేను కార్తీక్ బాబు అయితే ఇంట్లో అడుగు పెట్టాము అని చెప్పగానే వింటున్న దశరథ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి దీప అంటుంది, దీప నా కూతురా, మరి జ్యోత్స్న ఎవరు అని అనుకుంటూ ఉంటాడనమాట.
అలా అనుకుంటూ ఉండగా నాకు తెలుసు జ్యోత్స్న, ఏంటంటే నిన్ను నీ నాన్నమ్మ నన్ను నిన్ను మార్చేసింది. నన్ను చంపేయడానికి ఇచ్చినప్పుడు ఆ సైదులు నన్ను చంపడానికి ఇష్టం లేక బస్ స్టాండ్లో వదిలేస్తాడు. అలా వదిలేసిన నన్ను కుమేరు నాన్న పెంచుకున్నారు. కానీ ఈ విషయం నాకు మొన్నే బయటపడింది. నాకు దాసు మావయ్య చెప్పారు, దాసు బాబాయ్ చెప్పారు. కానీ అప్పటి వరకు నాకు తెలీదు నువ్వు నన్ను ఎందుకు చంపాలనుకున్నావో కూడా. కానీ ఆ రోజు నిజం తెలియగానే నేను చాలా షాక్ అయ్యాను. నువ్వు నా ప్లేస్లో నా సుఖం అనుభవిస్తుంది కాక మళ్ళీ నన్ను చంపాలని చూస్తున్నావంటే అసలు నేను ఏమనుకోవాలి జ్యోత్స్న? నువ్వు ఇలాంటి దానివా? అంత మంచి తల్లిదండ్రుల దగ్గర పెరిగిన నువ్వు ఇంత మంచి బుద్ధిలో ఉండాలి, కానీ నువ్వింత చెడ్డమైన బుద్ధితో ఎలా పెరుగుతున్నావు అసలు? అమ్మా నాన్న ఎంత మంచి వాళ్ళు, వాళ్ళది ఎంత మంచి మనసు, వాళ్ళ చేతుల్లో పెరిగిన నీది కూడా మంచి మనసే అవ్వాలి కదా, నువ్వెందుకు ఇలా తయారైపోయావు అని చెప్పేసి దీప అయితే అంటూ ఉండగా దశరథ ఒక్కసారిగా గుండె పట్టుకుంటూ ఉంటాడు. ఏంటి దీప నా కూతురా? అందుకేనా దీపకు అంత మంచి మనసు, సుమిత్ర మంచి మనసే వచ్చింది, అందుకేనా ఈ జ్యోత్స్న ఇలాంటి చెడ్డ మనసు, వాళ్ళ నాన్నమ్మ మనసే దీనికి వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట, అనుకుంటూ ఉంటాడు. ఈలోపు అయితే దాసు ఎంట్రీ ఇస్తాడు. దాసు ఎంట్రీ ఇచ్చి, దీప మంచి నిజం చెప్పామమ్మా, ఆ నిజం చెప్దామనే మా అన్నయ్యకి ఆ నిజం చెప్దామనే నేను బయలుదేరి వచ్చాను. కానీ జ్యోత్స్నకి ఆ నిజం చెప్పి నీ కళ్ళు తెరిపించావు. పట్టపగలే నా పొరలు కమ్ముకుపోయిన జ్యోత్స్న కళ్ళను నువ్వు తెరిపించావు అని చెప్పగానే జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. జ్యోత్స్న, నాన్న నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని దాసును పిలవగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథ. ఏంటి జ్యోత్స్న నా తమ్ముడు దాసు కూతురా, దీప నా కూతురా, అలాంటిది జ్యోత్స్న కేవలం వాళ్ళ నాన్నమ్మ బుద్ధి వచ్చి ఇలా తయారైందా అని చెప్పేసి దశరథ అనుకుంటూ ఉండి ముందుకొచ్చేసి, అరే తమ్ముడు నేనంతా విన్నానురా, దీప నా కూతురని తెలుసుకున్నానురా, అమ్మా నీకు అండగా నేనుంటాను, ఎందుకంటే నువ్వు నా కూతురివి, నా రక్త సంబంధాన్ని. జ్యోత్స్న నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపో, నువ్వెన్ని కుట్రలు చేసావో నాకు తెలుసు, దాసును చంపబోయింది నువ్వు, దాసును కొట్టింది నువ్వు, జ్యోత్స్న అలాగే దీపను చంపబోయింది నువ్వు, ఇన్ని నేరాలు చేసిన నిన్ను నా ఇంట్లో అడుగు పెట్టనివ్వను, నా ఇంట్లో ఉండడానికి నువ్వు అర్హురాలివి కాదు అని చెప్పేసి జ్యోత్స్నతో అయితే దశరథ అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న చంప పగలగొడతాడు దశరథ. పగలగొట్టి నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి చెప్పగానే, నాన్న నేను చెప్పేది విను డాడీ, డాడీ నేను చెప్పేది విను డాడీ, దీప చెప్పేదంతా అబద్ధం డాడీ, అబద్ధం అని చెప్పినా సరే దీప అబద్ధం చెప్పదమ్మా, నాకు తెలుసు దీప మనసు ఏంటో నాకు తెలుసు, దీప బుద్ధి ఏంటో నాకు తెలుసు, నీలాగా వంకర బుద్ధి కాదు, దీప ఏనాడు అబద్ధం చెప్పదు, దీప ఎప్పుడు చెప్పినా సరే నిజమే చెప్తుంది అని చెప్పేసి జ్యోత్స్ననైతే బయటకు తోసేస్తూ ఉంటాడు. అలా తోసేస్తూ ఉండగా దాసు అయితే, thanks అన్నయ్య, ఈ నిజం నీతో చెప్పాలనే నేను బ్రతుకున్నాను, నన్ను బ్రతికించింది నువ్వేనన్న విషయం కూడా నాకు ఈ మధ్య తెలిసిందన్నయ్య, అందుకే నీ కృతజ్ఞతలు చెప్దామని వచ్చానన్నయ్య, ఇప్పటికైనా ఆ దొంగ జ్యోత్స్నను గుర్తుపట్టి బయటకు గెట్టేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య, నా కూతురే కావచ్చు కానీ నీ కుటుంబానికి అన్యాయం జరుగుతుంటే నేను చూస్తూ ఉండలేను కదా అన్నయ్య.
ఆ వదిన నీది ఎంత మంచి మనసు, నీలాంటి వాళ్ళను మోసం చేశానన్నయ్య, నన్ను క్షమించు అని చెప్పేసి దాసు అయితే దశరథ కాళ్ళ మీద పడతాడు. అలా పడగానే దశరథ తమ్ముడు ఇప్పటికైనా నాకు నిజం చెప్పావు చాలురా చాలు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఈ విధంగా అయితే దీప ద్వారా నిజం తెలిసి దశరథ అయితే దీపను తన కూతురులాగా అంగీకరిస్తాడు. దాసు కూడా నిజం చెప్పి జ్యోత్స్నని బయటికి పంపించేలా చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.